నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
సికింద్రాబాద్ డివిజన్లోని హకీంపేట్ డిపో వద్ద విశ్రాంత ఉద్యోగులు ధర్నా నిర్వహించారు. రిటైర్ అయిన తరువాత 2017 నుండి ఇప్పటి వరకు 9 సంవత్సరాలైనా సెటిల్మెంట్ కాలేదని రిటైర్డ్ ఉద్యోగులు ఆందోళన చేస్తున్నారు. హకీంపేట్ డిపో ముందు ధర్నా నిర్వహించారు. ఆ తర్వాత డిపో మేనేజర్కి మెమరాండం అందజేశారు.
మాకు రావాల్సిన బకాయిలను వెంటనే చెల్లించాలి. మాకు రావాల్సిన బకాయిలను వెంటనే చెల్లించాలి. మాకు రావాల్సిన బకాయిలు వెంటనే చెల్లించాలి. యాజమాన్యం మొండి వైఖరి, యాజమాన్యం మొండి వైఖరి, ప్రభుత్వ విధానాలు, ప్రభుత్వ విధానాలు, ప్రభుత్వ విధానాలు. మాకు రావాల్సిన బకాయిలు వెంటనే, మాకు రావాల్సిన బకాయిలు వెంటనే. ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా రిటైర్ అయిన ఆర్టీసీ కార్మికులకు రావాల్సిన పెండింగ్ బకాయిలను విడుదల చేయాలని రాష్ట్ర రిటైర్ ఎంప్లాయీస్ కమిటీ పిలుపు మేరకు ఈరోజు అన్ని డిపోల దగ్గర మేము ధర్నాలు, నిరసన కార్యక్రమం చేపట్టి డిపో మేనేజర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. 20 తారీఖు లోపల ఇటు సమస్యలపైన స్పందించకుంటే 21 తారీఖు జనవరి 21 రోజు బస్ భవన్ ముట్టడికి పిలుపునిచ్చి ఇవ్వడం జరిగింది. దానికోసం మాకు రావాల్సిన 2017 నుంచి రిటైర్ అయిన ఎంప్లాయీస్కు పే స్కేలు అరియర్స్ రాలేదు. మరి ఎన్కాష్మెంట్ లీవ్లు ఇంతవరకు రాలేదు. దాదాపు ఒక్కొక్కరికి లక్షల దాదాపు 10-12 లక్షల రూపాయలకు రావాల్సింది బకాయిలు ఉన్నాయి. అందరూ తీవ్ర ఆర్థిక సమస్యలతో ఉన్నారు. అయినా కానీ యాజమాన్యం, ప్రభుత్వం మొండిగా వ్యవహరిస్తూ ఇంతవరకు బకాయిలు ఇవ్వడం లేదు. రిటైర్ అయిన ఉద్యోగికి రిటైర్ అయిన నెల శాలరీ కూడా, ఒక నెల శాలరీ కూడా ఇంతవరకు చెల్లించారు. 23 నుంచి రావాల్సిన లాస్ట్ మంత్ శాలరీ కూడా ఇంతవరకు రాలేదు. దీంతో తీవ్ర మనోవేదనకు గురవుతున్నారు కార్మికులు. అందుకే ప్రభుత్వంకు మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీరు త్వరగా స్పందించి మాకు రావాల్సిన బకాయిలను వెంటనే విడుదల చేసి కార్మికులకు సాయం చేస్తారని మేము ప్రభుత్వాన్ని విన్నవించుకుంటూ, ఈరోజు మా కార్మికులు, రిటైర్ అయిన కార్మికులు అందరము ఈ డిపోలో రిటైర్ అయిన అందరూ, మా డిపోలో కూడా చాలా సమస్యలు ఉన్నాయి. ఎక్కువ పెండింగ్ మా డిపోలోనే సమస్యలు పెండింగ్లో పడిపోయినాయి. వేరే డిపోలలోనేమో ఆల్రెడీ వచ్చినాయి, 24 వరకు వచ్చినాయి. మా డిపోలో 23 రిటైర్మెంట్ కూడా రాలేదు.
మీ డిపో అంటే? అది.
హకీంపేట డిపోలో 23లో రిటైర్మెంట్ అయిన వాళ్ళకి కూడా లాస్ట్ మంత్ శాలరీ రాలేదు, లీవ్ ఎన్కాష్మెంట్ రాలేదు. కనుక దయచేసి మేము మా డిపో మేనేజర్ గారు రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు స్పందించి తొందరగా మాకు ఈ అమౌంట్ ఇప్పిస్తారని రిక్వెస్ట్ చేస్తూ మేమందరం కలిసికట్టుగా పోయి ఇప్పుడు డిపో మేనేజర్ మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది.
కలిసికట్టుగా వచ్చి మాకు రావాల్సినటువంటి బకాయిలు ఏవైతే ఉన్నాయో ఇంతవరకు మాకు చెల్లించలేదు. కార్మికులందరూ చాలా బాధగా ఉన్నారు, ఇబ్బందికరంగా ఉన్నారు. ఈ రోజు నుంచి కాదు, మేము పని చేస్తున్నప్పుడు కూడా ఒత్తిడి ఉంటుంది. పని చేసినాక మాకు సాలరీ వస్తుందంటే ఆ రోజు రాలేదు, లాస్ట్ మంత్ సాలరీ రాలేదు, ఏరియర్స్ రాలేదు, ఏం రాలేదు. మరి కార్మికుల పరిస్థితులు ఎటువంటివి అందరికీ తెలుసు. మరి రోజు రోజుకు మేము చేసుకుని బ్రతుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి ఈ రోజు అందరం కార్మికులమందరం డిపో మేనేజర్ గారికి మేము మెమోరాండం అందిస్తున్నాము. ఒకవేళ దీనికి స్పందించకుంటే మేము భారీ ఎత్తుగా 21 రోజు నాడు భారీ ఎత్తుగా మేము బస్ భవన్ ముట్టడి చేస్తామని మేమందరం కలిసికట్టుగా పోరాటం చేస్తున్నాము. మరి తొందరగా ప్రభుత్వం వారు దీనికి స్పందించి మాకు వెను వెంటనే మాకు రావాల్సినటువంటి బకాయిలు చెల్లించి కార్మికులు ఆదుకోవాలని మేము కోరుతున్నాము. హకీంపేట డిపోలో ఇంకా అనేకమైన సమస్యలు ఉన్నాయి. కేవలం హకీంపేట డిపోలోనే పని పెండింగ్లో ఉంది. అన్ని డిపోలలో అన్ని మేము ఏ డిపోలో మేము అడిగినా మా ఫ్రెండ్స్ని కూడా మా స్నేహితులు మేము అడిగితే మాకు వచ్చేసిన సార్లు మాకు రావాల్సిన బకాయిలు వచ్చినాయని అన్ని డిపోల వాళ్ళు మాకు చెప్తున్నారు. కేవలము ఒక హకీంపేట డిపోనే ఉంది. మా ఆర్ఎం ఆఫీస్ దగ్గరికి వెళ్ళినాము, మేడం గారు కూడా చెప్పినాము, మేడం మరి మీ దగ్గర మేము బకాయిలు మరి ఇక్కడ మన హకీంపేట డిపోలో స్టాఫ్ కూడా లేదు, అందరూ డబుల్ డబుల్ డ్యూటీ చేస్తున్నారు. దిగంగానే మళ్ళీ వాళ్ళు డబుల్ డబుల్ డ్యూటీ చేస్తున్నారు. ఆర్టీసీలో స్టాఫ్ మరి ఆర్టీసీ ఆఫీస్లో కూడా స్టాఫ్ లేదు. మరి ఎంబడే మేడం గారు స్పందించి ఆర్ఎం ఆఫీస్కి మీరు అప్పీల్ చేసి తొందరగా మీరు స్టాఫ్ని తెప్పించుకొని మిగతా సమస్యలు కూడా మీరు పరిష్కరించాలని మేము కోరుతున్నాం మేడం. దయచేసి మరి కార్మికులకు ఇలాంటి ఇబ్బంది పెట్టడం మంచిది కాదు. ఒకవేళ మేము తిరుగుబాటు చేస్తే ఒక్క బస్సును కూడా మేము ఇక్కడ నడవకుండా ప్రయత్నం చేస్తాం. ఖచ్చితంగా 21 తారీఖు నాడు బస్ భవన్ ముట్టడి చేసిన తర్వాత మళ్ళీ డిపో కాడికి వచ్చి ఒక బస్సును కూడా మేము బయటకు వెళ్ళకుండా మేము తప్పకుండా చేస్తామని ఈ సభాముఖంగా మేము తెలియజేస్తున్నాము. దీనికి స్పందిస్తామని మేము కోరుతున్నాం. కార్మికుల ఐక్యత, రిటైర్డ్ ఆర్టీసీ కార్మికుల ఐక్యత, యాజమాన్యం మొండి వైఖరి, యాజమాన్యం మొండి వైఖరి, యాజమాన్యం మొండి వైఖరి. ప్రభుత్వం దీనిపై స్పందించాలి, ప్రభుత్వం దీనిపై స్పందించాలి, ప్రభుత్వం వెంటనే స్పందించాలి, ప్రభుత్వం వెంటనే స్పందించాలి. బకాయిలు వెంబడి, రావాల్సిన బకాయిలు వెంబడి, రావాల్సిన బకాయిలు వెంబడి.
ఆర్టీసీ కార్మికుల ఐక్యత, ఆర్టీసీ కార్మికుల ఐక్యత. రిటైర్ అయిన కార్మికుల బకాయిలు వెంటనే, రిటైర్ అయిన కార్మికుల బకాయిలు వెంటనే, రిటైర్ అయిన కార్మికుల బకాయిలు వెంటనే. 2017 పే స్కేల్ ఏరియాస్ ఏమడే, 2017 పే స్కేల్ ఏరియాస్ వెంటనే. ఆర్టీసీ కార్మికుల ఐక్యత, రిటైర్డ్ ఆర్టీసీ కార్మికుల ఐక్యత, రిటైర్డ్ ఆర్టీసీ కార్మికుల ఐక్యత.
రామ్మా, ఇక్కడ రా, ఇక్కడ రా.
ఖర్చు కదా.
అనుకున్నావు కాకా.